Hey guys, this is me Veer Saketh. నమస్కారం అండి అందరికీ, నేను మీ Veer Saketh. So almost like మూడు సంవత్సరాల తర్వాత, <laughs> చాలా I mean three years తర్వాత ఫస్ట్ టైం నేను కెమెరా పట్టుకున్నాను. మధ్యలో చాలా వ్లాగ్స్ చేశాను, కొన్ని అన్ఎడిటెడ్గా అలా మిగిలిపోయాయి, కొన్ని ఎడిట్ చేశాను బట్ యూట్యూబ్లోకి రాలేదు, కొన్ని ఏమో ఇన్స్టాగ్రామ్లో, కొన్ని ఫేస్బుక్లో, కొన్ని అలా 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 ఉండిపోయాయి. డ్రాఫ్ట్లో ఇప్పటికి కూడా రెండు మూడు వీడియోలు ఉన్నాయి, బట్ అవి ఎప్పుడు మా అప్లోడ్ అవ్వలేదు కంప్లీట్గా. So almost like two years తర్వాత ఈరోజు వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నేను మా పేరెంట్స్ అండ్ మా ఫ్యామిలీతో నేను చార్ధామ్ ట్రిప్ వెళ్ళబోతున్నాను. సో సరే, చాలా రోజులు ఈ గ్యాప్లో ప్రయాగ్రాజ్ మహాకుంభ వచ్చింది అండ్ చాలా చాలా వెళ్ళాను, బట్ ఎక్కడ కూడా కంప్లీట్గా బ్లాగ్ చేయడం కుదరలేదు. సో సరే, ఈసారి మనం డ్రైవింగ్లో లేము అండ్ కొంచెం టైం కూడా ఉంటుంది, ఎందుకంటే టూర్స్ ద్వారా వెళ్తున్నాం, టూర్స్ అండ్ ట్రావెల్స్ ద్వారా. సో అంతా వాళ్ళ ప్యాకేజ్ కాబట్టి మనకి కొంచెం టైం దొరుకుతుంది అండ్ కొంచెం ఇంకొంచెం ఎక్స్ప్లోర్ చేయొచ్చు అండ్ చూపించవచ్చు. ఎందుకంటే చార్ధామ్ అనేది మన తెలుగు వాళ్ళకైనా లైక్ ఒక డ్రీమ్ డెస్టినేషన్. వెళ్ళాలి, కేదార్నాథ్, బద్రినాథ్, యమునోత్రి, గంగోత్రి ఇవన్నీ చూడాలని ఉంటుంది. సో వెళ్ళే ముందు ఏమేమి ఉంటాయి, వెళ్ళాక ఎలా ఉంటుంది ఏంటి అనేది మొత్తం ఒక సిరీస్ ఆఫ్ వ్లాగ్స్ చేశాను. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ పన్నెండు పదమూడు రోజులు ట్రిప్ ఉంది, almost like twelve thirteen days trip. So ఆ ట్రిప్లో ఎక్కడ ఎలా ఉంటుంది and start from Hyderabad to Hyderabad. రేపు అనగా May tenth twenty twenty five Saturday, first Hyderabad నుంచి ఢిల్లీ ఫ్లైట్ ఈవినింగ్కి, and again back on twenty second of May which will be Thursday. So Thursday వరకు ఆల్మోస్ట్ లైక్ పదమూడు రోజులు. ఈ గ్యాప్లో ఏంటంటే నేను అయినంత వరకు ట్రై చేస్తాను ఏంటంటే ఏ రోజు బ్లాగ్ ఆ రోజు అప్లోడ్ చేయడానికి, ఎందుకంటే చాలా లెంది లెందిగా ఉంటాయి వీడియోస్. అంటే వెళ్ళేది ఒకసారి కదా, సో కంప్లీట్గా ఫుల్ ఫ్లెజ్గా చూపించేటట్టు. అయినంత వరకు టీవీలో చూడండి, ఎందుకంటే క్వాలిటీ ఫోర్ కేలో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను కుదిరినంత వరకు. సో ప్రస్తుతానికి అయితే అన్నీ ఇలా చిందర మందర పడేస్తున్నాయి, అక్కడ వెనకాల బట్టలు వేసాను. వెళ్ళి ఫస్ట్ లగేజ్ ప్యాక్ చేసుకోవాలి. మా పేరెంట్స్ అందరూ అయిపోయింది, నేను ఈరోజు ఆఫీస్ నుంచి వచ్చేసరికి లేట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ప్యాక్ చేసుకోవడం స్టార్ట్ చేస్తున్నాను. కెమెరా అంతా ఛార్జ్ పెట్టుకోవడం, అక్కడ మొత్తం కేబుల్స్తో నిండిపోయింది, ఫోన్, పవర్ బ్యాంక్, అడాప్టర్స్ అలా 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 ఉండిపోయాయి. సో నేను ప్రజెంట్ అయితే మీకు ఫస్ట్ ట్రావెల్ అడ్వైజెస్ ఏమేమి ఉన్నాయి as of now twenty twenty five Chardham trip కోసం ఏదైతే ఉత్తరాఖండ్ గవర్నమెంట్ ఉందో వాళ్ళు ఏమేమి అడ్వైజరీస్ ఇచ్చారనేది నేను ఒకసారి వీడియోలో చూపిస్తాను ఇప్పుడు. అండ్ ఆల్సో సజెస్టెడ్ ప్యాకింగ్ ఎలా లైక్ సింపుల్గా స్మూత్గా పెట్టుకోవడానికి, ఆర్గనైజ్గా ఎలా చిన్నగా ప్యాక్ చేసుకున్నా కూడా పదమూడు రోజులు సరిపోయేటట్టు ఎలా ప్యాక్ చేసుకోవాలనేది ఒక షార్ట్ పీడిఎఫ్ ఒకటి ఉందనుకుంటాను, అది మీతో పాటు షేర్ చేస్తాను వీడియోలోనే.
సో ప్రస్తుతానికి ఇంకా బట్టలతో ఏం చూస్తలేదు, బట్ ఇక్కడ కొన్ని సార్ట్ చేసి పెట్టాను. అలా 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 ఇప్పుడు అన్నీ సార్ట్ చేసుకోవాలి, చూద్దాం ఎలా అవుతుందో. సో ఇంతవరకు అయితే మనం ఏం ప్యాక్ చేయలేదు, జస్ట్ సూట్ కేస్ కూడా brand new like four five days అయితే తెచ్చుకొని ఇంతవరకు అయితే యూస్ చేయలేదు. సో అలా కొన్ని అక్కడ బట్టలు అలా పెట్టున్నాయి. కొన్ని ఈ బ్యాగ్ వచ్చేసి నేను కంప్లీట్గా ల్యాప్టాప్, కెమెరా, దానికి సంబంధించిన ఐటమ్స్ మొత్తం యూస్ చేస్తాను, ఎందుకంటే ఇన్స్టా త్రీ సిక్స్టీ ఉంది. సో త్రీ సిక్స్టీ షార్ట్స్ ఏమైనా తీసా, లేకపోతే నార్మల్గా ఒకవేళ ఈ కెమెరా పెట్టాలన్నా దానికి బెస్ట్ ఇదే అనుకుంటున్నాను. ఇది ఫ్లాష్ లైట్, రెండు ఫ్లాష్ లైట్ స్టార్ట్ చేస్తున్న ప్రజెంట్ అయితే ఓఆర్ఎస్ నాలుగు స్లింగ్ బ్యాగ్ ఒకటి, ఇది మన main suitcase. So Uttarakhand government కొన్ని అయితే గైడ్లైన్స్ అయితే ఇచ్చింది. ఇది ఒక ట్రావెల్ పాస్, నేను తర్వాత చూపిస్తాను ఏదైతే బ్లర్ చేయాలో చేసేసి. అండ్ ఒక పవర్ బ్యాంక్ ప్రజెంట్ అయితే ఛార్జ్ పెట్టాను ఫుల్గా. అండ్ ఏంటంటే నార్మల్ ఫ్లైట్లో వెళ్తున్నాం కాబట్టి నార్మల్గా ఏంటంటే ఫ్లైట్లో నార్మల్గా ఏంటంటే ఫ్లైట్లో వెళ్తున్నాం కాబట్టి ఫ్లైట్లో హండ్రెడ్ what hours కంటే ఎక్కువ పవర్ బ్యాంక్ అయితే అలో చేయరు. సో ఇది వచ్చేసి మనకి twenty five thousand m A H battery and ninety two watt hours ఉంది. సో నాకు తెలిసి దీంతో అయితే ఏమి ఇబ్బంది ఉండకపోవచ్చు మనకి, ఎందుకంటే ఫ్లైట్స్లో నార్మల్ రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. కొన్ని ఎయిర్లైన్స్లో వన్ ఫిఫ్టీ వాట్ అవర్స్ వరకు అలో చేస్తారు, అంటే power bank capacity watt hours అనేది. ఇక్కడ కన్వర్షన్ రేషియో ఇస్తాను ఎలా ఉంటుంది అనేది. And twenty five thousand m A H and hundred watt fast charging ఉంది, ల్యాప్టాప్ కూడా ఛార్జ్ చేసుకోవచ్చు దాంతో. సో అలానే తీసుకోవడం జరిగింది అంతే. సో మళ్ళీ బ్యాక్ టు లగేజ్ ఎలా అయితే ప్యాక్ అవుతుందో చూస్తాను, చూపిస్తూ ఉంటాను మధ్యలో. సో ఇప్పుడు అప్పటి వరకు ఒక టైం ల్యాప్స్ ఎంజాయ్ చేయండి. సో ఏమైనా ఉంటే మీరు కామెంట్ డౌన్ చేయండి. అండ్ ఒకవేళ మీరు కూడా మీ ఫ్యామిలీతో వెళ్తే ఎలా ఉంది ట్రిప్ ఒకసారి ఎక్స్ప్లోర్ చేసినప్పుడు ఎలా ఉంది ట్రిప్ ఒకసారి నాకు తెలియజేయండి కమెంట్స్లో. సో ఈ వీడియో తర్వాత నెక్స్ట్ వీడియో డైరెక్ట్ ఫ్లైట్స్ని స్టార్ట్ స్టార్ట్ చేయడానికి ట్రై చేస్తాను. Okay, thank you, thanks for watching. నేను Veer Saketh, అలానే చూస్తూ ఉండండి. Thank you.